Welcome to Waves Media Telugu. స్వచ్ఛ భారత్లో పాల్గొన్న డిజిటల్ మీడియా జర్నలిస్టులు మహాశివరాత్రి సందర్భంగా కోటప్పకొండ పండుగను విజయవంతం చేద్దాం. నర్సరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రముఖ ప్రసిద్ధిగాంచిన శైవ క్షేత్రమైన కోటప్పకొండ మహాశివరాత్రి పండుగను పురస్కరించుకొని గత 10 రోజులుగా ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు ఆధ్వర్యంలో జరుగుతున్న స్వచ్ఛ భారత్ కార్యక్రమం భాగంగా బుధవారం స్థానిక ఎమ్మెల్యే అరవిందబాబు పిలుపు మేరకు పల్నాడు జిల్లా digital media association digital media journalist సోదరులు పాల్గొని స్వచ్ఛ భారత్ కార్యక్రమంను విజయవంతం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అరవిందబాబు మాట్లాడుతూ కోటప్పకొండలో జరిగే మహాశివరాత్రి పండుగను ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని కోరారు. ప్రజాసేవా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి డిజిటల్ జర్నలిస్ట్ సోదరులకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా డిజిటల్ మీడియా అసోసియేషన్ రాష్ట్ర ఆర్గనైజేషన్ సెక్రటరీ కందులు అనిల్ కుమార్, పల్నాడు జిల్లా అధ్యక్షులు షేక్ షాహిద్, పల్నాడు జిల్లా ఉపాధ్యక్షులు తోట హనుమాన్, ఉపాధ్యక్షులు ప్రేమ్ కుమార్, ప్రధాన కార్యదర్శి శివాజీ దిలీప్, ఉప కార్యదర్శి సిహెచ్ రాంబాబు, కోశాధికారి కోటగిరి గోపి, గౌరవ సలహాదారులు కంబాల శ్రీనివాస్, సభ్యులు చల్లా సీను, జె నాగార్జున, ఆరిఫ్ సాగర్, దాసరి నాగేశ్వరరావు, మాణిక్యరావు, మస్తాన్ వలి, పి శ్రీకాంత్, మహబూబ్ సుబాని, కె రాయప్ప తదితర జర్నలిస్టులు పాల్గొన్నారు.
డిజిటల్ మీడియా సోదరులకు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. మరి వాళ్ళ స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి మహాశివరాత్రి సందర్భంగా నరేంద్ర మోడీ గారిని చూసి, అదేవిధంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ చూసిన తర్వాత వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా హుషారుగా వాళ్ళ శివరాత్రికి మనం స్వచ్ఛ భారత్ చేద్దామని చెప్పి రిపోర్ట్ అందరూ కూడా రావడం జరిగింది. మీడియా సోదరులందరూ కూడా ఈ కార్యక్రమంలో ఉదయం నుంచి ఇప్పటిదాకా కష్టపడి పనిచేయడం జరిగింది. ఏదైనా మన కొండ పండుగ చాలా విజయవంతం చేయాలనే ఆలోచనతోటి మీడియా సోదరులందరూ కూడా రావడం జరిగింది. ఇది ఒక గొప్ప ప్రేరేపణ, చాలా సంతోషదగ్గ విషయం. ఎందుకంటే మన పని మనమే చేసుకోవాలి, ప్రభుత్వంతో పాటు మనం కూడా కష్టపడి పనిచేయాలి. రైతు సోదరులతో పాటు మహిళా మరి అక్కచెల్లెలతో పాటు మీడియా సోదరులు కూడా ఇవాళ వచ్చి పనిచేయడం జరిగింది. మరి వీళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎవరికి వాళ్ళు మనకు కొండ ప్రాంతాన్ని శుభ్రం చేసుకోవాలి, పండగ బాగా చక్కగా జరుపుకోవాలి ఆలోచనతోటి అందరూ ముందుకు రావడం జరిగింది. దీని అందరూ కూడా మరి ప్రేరేపణ మొత్తం కూడా నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు. వారు కూడా చీపురు పట్టుకొని అన్ని చోట్ల మరి గుడి ప్రాంతాలు అన్ని కూడా శుభ్రం చేస్తా ఉన్నారు. కానీ టెంపుల్ టూరిజం అనే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తారు. కాబట్టి నిజంగా మీడియా సోదరులందరూ కూడా వచ్చి మాతో పనిచేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇవాళ ఒక్కరి దగ్గర దాదాపు 10 రోజుల నుంచి కూడా రెగ్యులర్ గా వాళ్ళే వస్తున్నారు. మరి వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా కొండ మీద కూడా వెళ్ళి కొండ ప్రాంతాన్ని కూడా శుభ్రం చేయడానికి కూడా ఇప్పుడు సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మరొకసారి డిజిటల్ మీడియా సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి డిజిటల్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన స్థానిక శాసనసభ్యులు డాక్టర్ అరవిందరావు గారి పిలుపు మేరకు వారినే ఆదర్శంగా తీసుకొని ఈరోజు మిత్రులందరూ చాలా స్వచ్ఛందంగా పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేశారు. మనకి భారతదేశానికి ప్రధానమంత్రి స్వచ్ఛ భారత్ ఏ విధంగా తీర్చిదిద్దుతున్నారో, అదేవిధంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఎలా చేస్తున్నారో, ఈ నరసరావుపేట నియోజకవర్గంలో అరవింద్ బాబు గారిని చూసి అందరం కూడా ఈ విధంగా చేస్తే ఎక్కడా కూడా ఇంత బాగా జరిగినటువంటి స్వచ్ఛ భారత్ కార్యక్రమం నేను ఇంతవరకు చూడలేదండి. ఆయన డాక్టర్ గారు అయినప్పుడు, ఎమ్మెల్యే గారు అయినప్పటికీ కూడా ఆయన ఎక్కడా కూడా ఎంత స్వచ్ఛంగా చేస్తున్నారంటే అంత స్వచ్ఛంగా చేస్తున్నారు. దానికి కూడా మా నంది హిల్స్ తరఫున నేను కావాల్సినంత సహాయ సహకారాలు సార్కి నేను అందజేస్తానని తెలియజేసుకుంటూ మరి ఒకసారి అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నరసరావుపేట అభివృద్ధి ప్రదాత శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు పిలుపు మేరకు డిజిటల్ మీడియా పల్నాడు జిల్లా వాసులందరం కూడా ఈ రోజు కోటప్పకొండలో శాసనసభ్యులు అరవింద బాబు గారి సమక్షంలో స్వచ్ఛ భారత్ లో భాగంగా గత 10 రోజుల నుంచి డిజిటల్ మీడియా సోదరులందరూ ఈ కోటప్పకొండ దగ్గర స్వచ్ఛ భారత్ లో కార్యక్రమాలు చేస్తూ డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి యొక్క అభివృద్ధిలో మేము పాలు పంచుకుంటూ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు శాసనసభ్యుల వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇంతకుముందు ఎవరు చేయనట్టు విధంగా శాసనసభ్యులు వారు మహాశివరాత్రి పురస్కరించుకొని గత 20 రోజుల నుంచి కోటప్పకొండ వద్దే తిష్టవేసి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు లేకుండా దగ్గరే ఉండి అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నందుకు ముందుగా శాసనసభ్యుల వారికి మా మీడియా సోదరుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇలానే శాసనసభ్యుల వారు ప్రజలకి అందుబాటులో ఉంటూ మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మేమందరం ఆశిస్తూ ఉన్నాం.